అందరికీ నమస్కారం అండి. సో ఈ ఒక లైవ్ చూస్తున్న శ్రోతలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లైవ్ వచ్చేసి దేవుడు పక్షపాతం ఎందుకు చూపిస్తాడు? అనేక మందిని మత మార్పిడి చేసి క్రిస్టియానిటీలో కన్వర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. పాస్టర్లే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ బైబిల్ ప్రచారం జరుగుతుంది. సో అలా దేవుని మీద నమ్మకం ఉంచి దేవుడు నిజమైన దేవుడని ఈ బైబిల్ దేవుని దగ్గర వచ్చేసరికి బైబిల్ దేవుడు అనేది ప్రజలకు ఎందుకని పక్షపాతం చూపిస్తున్నాడు, భేదభావం ఎందుకు చూపిస్తున్నాడు? సో ఈరోజు అంశం అదేనండి. సో ఎవరైనా మీకు డౌట్ కానీ సందేహాలు కానీ కలిగితే ఇక్కడ లింక్ ఇచ్చానండి. ఈ లింక్ మీద క్లిక్ చేశారంటే మీరు ఈ యొక్క లైవ్లోనికి వచ్చేస్తారు. సో మీరు చెప్పవలసింది ఏదో చెప్పదలుచుకుంటారు. సో నేను ముఖ్యంగా క్రైస్తవులకు వ్యతిరేకించడానికి ఈ వీడియో చేయడం లేదు. నా ముఖ్య ఉద్దేశం ఒకటే, మత మార్పిడి నుండి జనాల్ని రక్షించుకోవాలి. ఎందుకంటే ఒక మతం నుండి మళ్ళొక మతానికి జనాల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నారు. సో అలాంటి విషయాన్ని ఈరోజు చర్చిస్తా. సో దేవుడు పక్షపాతం చూపించాడు బైబిల్లో ఆది కాండము 4వ అధ్యాయంలో. అక్కడ నేను చదివి వినిపిస్తానండి. మీరు కూడా బైబిల్ ఉంటే కూడా తీయండి. ఆదము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేనొక మనిషిని సంపాదించుకుంటునెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు ఏబేలును కనెను. ఏబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సిద్ధపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలములో పంట కొంత యెహోవాకు అర్పణంగా తెచ్చెను. ఏబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబేలును అతని అర్పణమును లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖం చిన్నబుచ్చుకున్నవేమని? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచునని నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన ఏబెలుతో మాటలాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన ఏబెలు మీద పడి అతన్ని చంపెను. సో ఫ్రెండ్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కయీను ఏం చేశాడంటే ఏబేలు మీద పడి ఏబేలుని చంపేశాడు. ఈ కారణం, హత్య జరగడానికి కారణం ఏమైంది? సో ఇక్కడ హత్య జరగడానికి కారణము యెహోవా దేవుడు వాళ్ళిద్దరిని ఆశీర్వదించాడండి, ఏబేలుని కూడా కయీనుని కూడా. దేవుడు ఏం చేశాడంటే కయ్యోనిని తృణీకరించాడు, ఏబేలుని ఆశీర్వదించాడు. కాబట్టి పొలంలో ఈ కయీను ఏబేలుని పట్టి చంపేశాడు. ఇలాంటి పక్షపాతము దేవుని మనస్తత్వం ఎందుకుంది? ఒకవేళ ఎవరైనా మీరు ఒక లింక్ ఇచ్చాను కామెంట్ బాక్స్లో, మీరు రావాలనుకుంటే రావచ్చు ఇక్కడ. సో చూడండి, అలాగే ఈ ఇస్సాకు ఉంటాడు. ఇస్సాకుకు ఇద్దరు కొడుకులు ఉంటారు. సో ఒక అతన్ని యాకోబు, ఇంకొక అతనేమో ఏశావు. ఈ ఇస్సాకు కూడా ఇద్దరిని ఆశీర్వదించలే కదా, ఒకరిని తృణీకరిస్తారు, ఒకరిని ఆశీర్వదిస్తారు. సో చూడండి, బైబిల్ అంతా మొత్తం సారాంశం చూస్తే, బైబిల్ మొత్తానికి వెతికితే నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్షింపబడుతుంది. అంటే ఒకరిని హెచ్చిస్తుంది, ఒకరిని తక్కువ చూస్తుంది. సో అందరినీ సమానంగా ఉండేటి భావమే మన లోపల ఉండాలని నా భావం. సో చూడండి, ఇక్కడ కయీను ఏబేలు ఇద్దరు అన్నదమ్ములు. ఈ కయ్యోనేమో సేన్లో పంట చేసేటాడు, ఏబేలేమో గొర్రెల కాపరి. కయీను దగ్గర గొర్రెలు ఉన్నాయి కాబట్టి, ఈ కయీను దగ్గర సేన్ల పంట ఉండదు కాబట్టి సేన్ల పంట తీసుకుని పోయాడు. ఏబేలు దగ్గరనేమో గొర్రెలు ఉన్నాయి కాబట్టి గొర్రెల పంట తీసుకుపోయాడు. సో దేవుడు ఇద్దరిని ఆశీర్వదించేది కదా, ఇద్దరిని దీవిస్తే వాళ్ళు అక్కడ హత్య జరగకుండా కదా. మెయిన్ హత్య ఎందుకు జరిగిందంటే దేవుడు కయ్యని అర్పణంని అంగీకరించలేడు కాబట్టి కయ్యనుకు మిక్కిలి కోపం వచ్చింది. నా అర్పణమునని అంగీకరించలేదు, నా తమ్ముడైన ఏబేలు అర్పణముని అంగీకరించాడు కాబట్టి నా తమ్ముడు నాకంటే శ్రేష్ఠుడు అనిపించుకున్నాడు అంటేనని అతన్ని పట్టి చంపేశాడు. సో ఇలాంటి దేవుడు ఇంకా చాలా పక్షపాతం చూపించాడు. ఒకసారి ఉజ్జా మందసం కింద పడుతుంటది, ఆ మందసాన్ని పట్టుకునికి వెళ్తాడు. సో పట్టుకునికి వెళ్ళిన వెంటనే మందసాను పట్టుకునికి ఎందుకు పట్టుకుని పోయినారని చంపేశాడు ఉజ్జాని. సో ఈ విషయము మొదటి దినవృత్తాంతంలో 13వ అధ్యాయంలో ఉంటది. సో ఫ్రెండ్, మేము చెప్పేది ఏంటంటే ఇవాళ చాలా మత మార్పిడి చేస్తుంటారు కదా జనాల్ని. సో వాళ్ళకి నిజం తెలియదు, బైబిల్ అంటే ఏంది తెలియదు. సో బైబిల్ తెలుసుకొని మాట్లాడాలని కోరుతున్నాను. సో ఫ్రెండ్, ఇంకా వీడియో చాలా లెంత్ అవుతుంటది, ఇంతవరకే వీడియో ముగిస్తున్నాను. వీడియో గాన మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునండి. ఇంకెవరైనా మీరు లైవ్లో మాట్లాడి యేసు దేవుడు అని నిరూపిస్తే దయచేసి ఈ నంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు, లైవ్లో పాలు పొందవచ్చు. సో ఇంతవరకు జై హింద్, వందే మాతరం.